హాయ్ హలో అందరికీ. ఈరోజు వచ్చేసి మాది పన్నీర్ బఠానీ మసాలా కర్రీ అనమాట. నేను ఇప్పుడే రెడీ చేస్తున్నా. మీరందరూ ఏం కూరలు వండిరు, ఏమేం చేస్తారో కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అయితే మా ఛానల్లో పెడతాం, తప్పకుండా చూడండి. ఇంత మంచి కూరలు వండి పెడుతుంటే ఎవరు చూడలేకపోతున్నారు, ఎందుకో అర్థం కావట్లేదు. నూనె కాగినాక మిర్చి, కొంచెం జీలకర్ర. కుండని బాగా, ఈ బాండి ఉంది అది మట్టిది కాబట్టి అది బాగా వేడైందాక ఉంచొద్దు, ఎందుకంటే మట్టి వాసన వస్తుంది, కుండ పగిలే అవకాశం కూడా ఉంటుంది అట్లా బాగా వేడి చేస్తే. ఆవాలు, మిరపకాయ, జీలకర్ర, ఆవాలు వేసిన కదా, అవి వేగినాయి. బఠానీలు, పచ్చి బఠానీలు వేపుకున్న ఫస్ట్ ఆయిల్లో అవి వేసుకోవాలి. మళ్ళీ అవి వేసుకొని కొద్దిసేపు అటు ఇటు కాగానే గ్రేవీ పోసుకోవాలి. గ్రేవీ అయితే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ గ్రేవీ పట్టుకున్న గ్రేవీ వేసుకోవాలి ఇప్పుడు దీంట్లో. ఇది కొద్దిసేపు మంచిగా నూనెలో ఫ్రై అయిపోవాలి ఈ గ్రేవీ. దాంట్లో అయితే ఆ గ్రేవీలో కారం, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు వేసినాం కదా, కారం కొంచెం తక్కువనే వేసుకోవాలి. అట్లా అలాగే కొంచెం ఉప్పు కూడా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిసేపు మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఉడికినాక పన్నీర్ అనేది వేసుకోవాలి దాంట్లో. ఇలా కాకుండా ఇంకా పన్నీర్తో ఎలా చేయొచ్చో మీకు ఏమైనా తెలుసా? మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? కామెంట్ చేయండి. నాకైతే ఈ విధంగా వచ్చు పన్నీర్ కూర. ఇంకెలా చేయాలో చెప్పండి, అలా కూడా ట్రై చేస్తాం. మీకు ఏ కూర వండాలో అది కూడా చెప్పండి, ఖచ్చితంగా ట్రై చేస్తాం. ఏం చూస్తురు కానీ సైలెంట్గా వెళ్ళిపోతురు, మాకైతే ఏం చెప్పట్లేరు. మంచిగా మా ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మిమ్మల్ని. ప్రతి ఒక్కరు లాంగ్ వీడియో అయితే కొంతమంది చూస్తారు, షార్ట్ వీడియో అయితే చాలామంది చూస్తారు. సబ్స్క్రైబ్ చేయాలంటే ఆలోచిస్తారు ఎందుకో. మా వాళ్ళే చూస్తారు కానీ సైలెంట్గా వెళ్ళిపోతారు. ఏమనుకుంటారో ఏమో మరి. మీరందరూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ విధంగా పన్నీర్ అయితే గ్రేవీ రెడీ అయిపోయింది, మంచిగా ఉడికింది. ఇది మంచి నూనె పైన తెలుస్తుంది. ఇప్పుడు పన్నీర్ వేసుకోవాలి దాంట్లో ఫ్రై. పన్నీర్లో ఉప్పు, కారం, గరం మసాలా ఫస్ట్ కలిపి నూనె పోసుకొని ఫ్రై చేసిన అనమాట. ఈ పన్నీర్ ముక్కలు దీంట్లో వేసుకోవాలి ఇంకా. ఇవి ఊగా కలబెట్టుకోవద్దు. ఇప్పుడు పన్నీర్ వేసుకున్నాక కలబెట్టినాం అనుకో అవి ముక్కలు ఇరిగిపోతాయి. ఒక్కసారి కలబెట్టుకొని ఇంకా కొద్దిసేపు అట్లా ఉంచుకోవాలి. ఇక దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి ఇప్పుడు లైట్గా. ఇప్పుడు ఎండాకాలం కదా, మసాలాలు తక్కువ తినాలి. కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసుకుంటే ఇక మన పన్నీర్ బఠానీ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఉడకని ఇక జర. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయితే అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పన్నీర్ కర్రీ తిన్నా చాలా మంచిది హెల్త్కి. ఖచ్చితంగా ట్రై చేసుకోండి. పన్నీర్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. మంచిగా నూనె కూడా పైన చాలా బాగా తేలింది చూడండి. ఓకేనా? మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.
పన్నీర్ కూర వండింది, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.